Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇన్స్టెంట్గా చేసుకునే ఈవినింగ్ స్నాక్ని చూపించబోతున్నానండి. ఒక మంచి టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ స్నాక్స్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. అటుకులని మెత్తగా పొడి చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలండి. రెండు మీడియం సైజు ఆలుని తురిమి రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తురుముకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నూనె వేడి చేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత తురిమి పెట్టుకున్న ఆలూని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక కప్పున్నర నీళ్ళు వేసుకోవాలండి. One teaspoon chilli flakes వేసుకోవాలి. పావు టీ స్పూన్ చాట్ మసాలా, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా పసుపు వేసుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ నీళ్ళని మరిగించుకోవాలండి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టుకొని మిక్సీ పట్టుకున్న అటుకుల పొడి వేసుకోవాలి. అలాగే ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ రవ్వని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్లేట్కి ముందుగానే నూనె రుద్ది పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఉడికించుకున్న రవ్వని ప్లేట్లో వేసుకోవాలి. ఇలా స్పూన్తోన స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారాలండి. చూడండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని చాకు తీసుకొని కట్ చేసుకోవాలి. చాకుకి కొద్దిగా నూనె రుద్దుకొని కట్ చేసుకోవాలండి, అతుక్కోకుండా ఉంటుంది. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన షేప్లో పీసులు కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా వేడి అయిన తర్వాత వీటిని వేసుకోవాలండి.
వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అలా అయితే ఒకే వైపు ఫ్రై అవ్వకుండా రెండు వైపులా బాగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. ఇలా పైన క్రిస్పీగా వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. తీసుకొని టిష్యూ పేపర్లో వేసుకోవాలండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పోతుంది. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వేడి వేడిగా ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయినాయి friends. Thank you for watching.